ఈరోజు ఎన్నికల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. ప్రతిరోజు కూడా ఏం జరుగుతూ ఉందో. ఈ సీఎం రమేష్ అనేటోడు Anakapalli parliament B J P, Janasena, Telugu Desam party సంబంధించినటువంటి అభ్యర్థిగా అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా అనేక రకాల కారణాలతో రకరకాల రకరకాల విషయాలతో ప్రజల్ని భయభ్రాంతులు చేయాలనేటువంటి ఆలోచన, ఏదైనా నేను చేయగలుగుతాను, కేంద్రంలో మా ప్రభుత్వం, మా మా ప్రధానమంత్రి ఇవన్నీ కూడా చేసి మనం చూస్తే చోడవరంలో వచ్చిన వెంటనే అధికారుల మీద దౌర్జన్యం చేసి ఆ టైల్ షాప్లో ఏ విధంగా చేశాడు అనేటువంటిది కూడా చూడడం జరిగింది. మరి మొన్న రెండు రోజుల క్రితం నా గ్రామంలోకి వచ్చి ఇక్కడ డ్రోన్ కెమెరాలతో రెక్కి నిర్వహించి ప్రజలందరూ కూడా సామాన్యుడికి పట్టం కడతాము, స్థానికుడికే పట్టం కడతాము అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళ తాలూకా మనుషుల్ని అన్ని నియోజకవర్గాల్లో తిప్పి వాస్తవ పరిస్థితులు ఏంటంటే మనం ఓడిపోతాము ఓడిపోతా ఉన్నాము, మీ తాలూకా అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా ఇష్టపడట్లేదు, ఇప్పటికే మీ నేర చరిత్ర అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసింది, స్థానికేతరుడు అంటున్నారు, స్థానికుడు సామాన్యుడైనా సరే స్థానికుడికే పట్టం కట్ కడతామని చెప్తున్నారు. కాబట్టి ఏ రకం కూడా మనం గెలిచే పరిస్థితి లేదనేటప్పటికీ దాన్ని జీర్ణించుకోలేక, దాన్ని తట్టుకోలేక ఏదో విధంగా నన్ను తుదముట్టించాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేసిన భాగంలో నా ఇంటి మీద ఒక రెక్కి నిర్వహించడానికి డ్రోన్ని పంపించడమే కాకుండా డ్రోన్ పంపించింది తను తెలంగాణ ప్రాంతం నుంచేమో తెలంగాణ ప్రాంతం కారులోను వచ్చి ఆ డ్రోన్ తీసుకొచ్చి ఎగిరేసేటువంటి మనుషులు ఈ ప్రాంతవాసులు కాదు. వాళ్ళ మనుషులు చూస్తుంటే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనేటటువంటి అనుమానం కూడా కలిగింది. దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్కి మేము కంప్లైంట్ చేస్తే నా ఇంటి మీద డ్రోన్ తిరుగుతుంది, అసలు పెర్మిషన్ లేకుండా ఏ విధంగా డ్రోన్ తిప్పుతారు, ఇది దేనికి సంబంధించింది, ఇమీడియట్గా రమ్మని చెప్పి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే తను వచ్చిన తర్వాత డ్రోన్ని, కారుని, రెండు మోటార్ సైకిల్ని వాళ్ళకి కంప్లైంట్ ద్వారా ఇచ్చే వాళ్ళకి అప్పచెప్తే ఇప్పటి వరకు కూడా దాని మీద పోలీసులు కూడా చర్యలు తీసుకోవడం అనుమానం కలిగిస్తూ ఉంది. ఎందుకనంటే నరేంద్ర మోడీ గారు ఇక్కడ ప్రచార కార్యక్రమంకి వచ్చారు. వచ్చే ముందు ఏదైనా చేయొచ్చు, దాన్ని కప్పుపుచ్చుకోవచ్చు, అధికారంలో ఉన్నాం కాబట్టి సెంట్రల్లో కూడా ఈసీ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి మా మీద కేసులు బనాయించవచ్చు, చట్టాన్ని గౌరవిస్తాం, ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటాం. కానీ ఏ విధంగా నా ఇంటి మీద drone run drone drone run చేసి ఫ్లై చేసి నన్ను నా మీద రెక్కి నిర్వహించి తిరిగి మా మీద కేసులు, అంతేకాకుండా పోలీసుల్ని సైతం దారాపల్లి పోలీసు వాళ్ళు వద్దన్నా ఎన్నికల ప్రచారానికి వెళ్తానని చెప్పి పెర్మిషన్ లేకుండా వందల మందిని ఎండబెట్టుకొని నా మీదకి, నా ఇంటి మీదకి వచ్చి నా మీద దౌర్జన్యం చేసేదానికి నా గ్రామం వస్తే తిరిగి మా మీద కేసులు.
కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిళ్ళు, ఈసీ నుంచి ఒత్తిళ్ళు, ఎలాగైనా మా మీద కేసులు పెట్టాలని, కేసులు బనాయించాలని, రకరకాల కేసులు పెట్టాలని చెప్పి, ఇవేం కొత్త కాదు. రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి ఇవేం కొత్త కాదు. అధికారం ఉంది కదా ఏదైనా చేయొచ్చు అనుకునేలాగుంటే చట్టం ఉంది, కోర్టులు ఉన్నాయి, కోర్టులో తేల్చుకుంటాం ఏదన్నా సరే. వాస్తవాలు వక్రీకరించి మీ ఇష్టానుసారంగా పోలీసు యంత్రాంగం కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఈ విధంగా చేయడం అనేటువంటిది అసందర్భంగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఈసీ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎవరు ప్రేరేపిస్తూ ఉన్నారు, ఎవరు దీన్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎవరు ఎక్కడి నుంచి ఏ గ్రామం వెళ్ళారు, నా సొంత గ్రామం అది, నా సొంత ఇంటి దగ్గర ఉంటే నన్ను మా మీదకి తీసుకురావడానికి దారాపల్లి నుంచి బయలుదేరి అక్కడ పోలీసులు కూడా వెళ్ళొద్దని చెప్పారు. నిజ నిబంధనలు సైతం అతిక్రమించి రావడం జరిగింది. తన మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి మా మీద కేసులు బనాయించడం ఇది చాలా అన్యాయంగా తెలియజేస్తూ ఉన్నాము. పేద ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆసరా, ఒక చేయూత, ఒక ఈబీసీ నేస్తం, ఒక కాపు నేస్తం, జగనన్న విద్యాదీవెన, జగనన్న వసతి దీవెన, ఒక రైతు భరోసా, ఈ కార్యక్రమాలన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం దగ్గర నుంచి కూడా, ఎన్నికలైన దగ్గర నుంచి కూడా నిత్యం ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఇది ఇప్పటికిప్పుడు నిలుపుదల చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసి మీ చే మీ ఖాతాల్లోకి రావాల్సినటువంటి డబ్బుని అవ్వ తాతలకి ఒకటో తారీఖున సూర్యోదయం కాకముందే ఇవ్వాల్సినటువంటి డబ్బుని ఈరోజు పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే విధంగా చంద్రబాబు నాయుడు చేష్టలు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే పేద ప్రజలకి పట్టుకొట్టాడో మరొక మారు వాళ్ళకి అన్యాయం చేసే దిశగా ఆలోచనలు చేస్తున్నాడు. దయచేసి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఈ పథకాలన్నిటికీ సరిపోయేటువంటి డబ్బుని జగన్మోహన్ రెడ్డి గారు బ్యాంకులో ఉంచి వీటన్నిటి కూడా కంటిన్యూ చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు అధికారుల ద్వారా చేపట్టమని చెప్పేసి చెప్తే ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంట్లో కూడా నిలుపుదల చేసే విధంగా ఈసీ ఈసీకి కంప్లైంట్ చేయడము, ఈసీకి మరి ఈసీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎలక్షన్ అయ్యేదాకా కూడా వీటిని నిలుపుదల చేయండి అని చెప్పి చెప్పడం నిజంగా ఇది పేద ప్రజలకి అన్యాయం చేస్తున్నారు. మరొకసారి చంద్రబాబు నాయుడు చేసేటువంటి ఈ మోసపూరితమైనటువంటి అడ్డుగోలు కార్యక్రమాలన్నింటినీ కూడా ప్ర ప్రజలు గమనించాలని, ఎన్నికల్లో మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని, మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ పథకాలన్నీ కొనసాగుతాయి తప్ప పొరపాటుని ఏదైనా జరగకూడదు జరిగి చంద్రబాబు నాయుడుకి కానీ ఇది కానీ వస్తే ఇవన్నీ కూడా మొత్తం ఏ ఒక్క పథకం కూడా కొనసాగించడు. పేద పేద ప్రజలు ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారని చెప్పి వాళ్ళకి అన్యాయం చేసే దిశగా వాళ్ళ మీద కక్ష తీర్చుకునే దిశగా వీళ్ళ చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన విధానం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి. మీ పిల్లల భవిష్యత్తు రేపు అమ్మఒడి అమ్మఒడి వేయాలి, పిల్లలు చ- చదివించుకోవాలి, ఇవన్నీ కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఆపేసే దిశగా తన ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడిని ఓడించే దిశగా పేద ప్రజలందరూ కూడా, అక్క ముఖ్యంగా అక్క చెల్లెమ్మలందరూ కూడా దీని మీద సరైనటువంటి నిర్ణయం తీసుకొని మీరందరూ కూడా జగనన్ని ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ కార్యక్రమాలన్నీ కూడా తిరిగి అమలు జరుగుతాయి. సీఎం రమేష్ మాట్లాడింది ఏం చూస్తాడన్నా? దాని మీద అసలు చట్టం కూడా ఏం చేస్తుంది, ఈసీ ఏం చేస్తుంది? మేము ఎక్కడ కూడా అటువంటి సందర్భాలు మాటలు మేము ఎక్కడ మాట్లాడలేదే. చేసిందంతా తనే చేస్తున్నాడు. మొదటి నుంచి నేర చరిత్ర కలిగినటువంటి తప్పుడు విధానాలతో చిన్నప్పటి నుంచి కూడా తన కుటుంబ నేపథ్యం నుంచి కూడా పెరిగినటువంటి సీఎం రమేష్ తన నైజాన్ని బయట పెట్టుకుంటూ తన మాటల్లోనే అంతులు చూస్తామంటాడు, వాళ్ళ సంగతులు చేస్తామంటాడు, ఏదైనా చేయగలుగుతామంటాడు. తన జీవితమే ఒక నేర ప్రవృత్తి, తన జీవితమే. చట్టాలు ఉన్నాయి, ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని ఒత్తిడిలతో మా మీద కేసులు పెట్టించినా, ఇంకోటి చేసినా ఎవరు కూడా పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, వాస్తవాన్ని గ్రహిస్తున్నారు. రేపు వచ్చే రిజల్టే దీనికి నిదర్శనము. పదమూడవ తేదీన జరిగేటువంటి పోలింగ్లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయమే ఎవరికి తగిన శాస్తి తన బుద్ధి చెప్పాలో ప్రజలు నిర్ణయిస్తారు, పైన భగవంతుడు నిర్ణయిస్తారు.